Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం సీతాఫలం రబడీ చేసుకుందామండి. ఈ సీతాఫలం రబడీ చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. ఈ సీజన్లో సీతాఫలం వస్తాయి కదండి. మనం జ్యూస్ అయినా చేసుకోవచ్చు, షేక్ అయినా చేసుకోవచ్చు, పాయసం అయినా ఏదైనా మనం ఈ సీజన్లో అన్నీ చేసుకొని తినొచ్చు, తాగొచ్చండి. చాలా హెల్దీ అయినది, టేస్టీ అయినది అండి. అంత సూపర్గా అంత బాగుంటుంది ఈ రబడీ అయితే. మనం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 3 రోజులు కూడా తింటే చాలా చాలా చల్లగా కూల్గా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రబడీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. సీతాఫలం రబడీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. బాగా చూడండి, ఎంత బాగుందో చూడండి. వావ్, చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేయండి, బాగా చూసేయండి. Thank you అండి. మనం సీతాఫలం తీసుకోవాలండి. సీతాఫలం మనకు ఎక్కువ మాగకూడదండి, ఇలా ఉంటే చాలు మనకు. మనం ఎక్కువ చేసుకోవాలంటే 2-3 తీసుకోవచ్చు. నేనైతే ఒకటే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఇది తీసి చూద్దామండి. చూడండి, ఇలాగ మాగితే చాలు మనకు. బాగుంది చూసారా. ఇప్పుడు మనం ఇది ఒక గిన్నె తీసుకోవాలండి. బౌల్ తీసుకున్న తర్వాత ఒక జల్లెడ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం సీతాఫలం తీసుకున్నాం కదండి, ఈ గుజ్జుని తీసేసి మనం అంతా ఈ ఛానల్లో వేసుకుందాం. ఇలాగేసా మాగకూడదండి, ఇలాగైతే ఉండాలి మనకు. అంతా తీసుకుందాం. చూడండి, చెంచాతో అంతా తీసుకున్నాం. పై పైదే ఇలా తీసుకోవాలండి మనం, లోపలిది ఇలా గీకి తీయకూడదు, టేస్ట్ మారిపోద్ది. మనమైతే తీసేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ చెంచాతోనే బాగా మెత్తగా ఇలా తీసేసుకోవాలి గుజ్జంతా మనం. చూడండి, చెంచాతో మనం గుజ్జంతా తీసేసాం. ఇలాగైతే వచ్చింది మనకు గుజ్జు, ఈ రకం వచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఇది ఈ పలుకులుగా ఉంది మనం తీసేసామండి. గింజలన్నీ వచ్చేసాయి పక్కనే. ఇలాగే తీసుకొని ఈ పలుకు కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. పలుకుగా ఉంటే బాగుంటుందండి కొంచెం. ఇలాగ వేసుకొని ఇది పక్కన పాడేసి బాగా ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో మనం ఒక అర లీటర్ పాలు వేసుకుంటున్నామండి. మంచి చిక్కటి పాలు వేసుకోవాలి. బాగా మరిగిద్దామండి. పొంగు వచ్చిన తర్వాత మనం చూద్దాం. చూడండి, బాగా ఇలాగ మరుగుతూ ఉన్నాయి. బాగా చిక్కగా మరగాలి. ఇలాగా మనకు మీగడ రానికూడదండి, కలుపుకుంటూ మరిగించుకోవాలి. బాగా చిక్కగా అయ్యేదాకా పాలు మనకు.
ఇందులో మనం చూడండి ఒక 4 చెంచాల మనం క్రీమ్ వేసుకోవాలి. క్రీమ్ మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే పాల మీగడైనా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. మనకు చిక్కగా అవ్వాలి పాలు. అలాగే ఇందులో చూడండి 2 చెంచాల పాలు పొడి వేసుకోవాలండి. వేసుకొని ఇంకా బాగా చిక్కపడాలి. చూడండి బాగా చిక్కపడతా ఉన్నాయి మనకు పాలు, చూసారా? ఇలాగే ఇప్పుడే మనం ఇందులో సీతాఫలం గుజ్జు తీసుకున్నాం కదండి, ఈ గుజ్జుని మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒక్క నిమిషం తర్వాత నేను పావు కప్పు బెల్లం అండి, మన ఇష్టం అండి, బెల్లమైనా వేసుకోవచ్చు, లేకుంటే మనం చక్కెర అయినా వేసుకోవచ్చండి. అలాగే మనం 2 చుక్కలు వెన్నెల ఎసెన్స్ వేసుకుందాం. వేసుకొని మనం బాగా ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందామండి. ఇలాగే మన దగ్గర పచ్చి కోవా ఉంటే వేసుకోవచ్చండి మనం, లేకుంటే ఇలాగే చేసుకోవచ్చు రబడి. అలాగే బాగా కలుపుకున్న తర్వాత మనం బాదం ముక్కలు వేసుకోవచ్చండి, మన ఇష్టం. అలాగే పిస్తా కూడా వేసుకోవచ్చు. పైన గార్నిష్కి కొద్ది పెట్టుకున్నాం. ఈ రెసిపీలు చూసి మీరు లైక్ చేస్తలేదండి, మీరు బాగా లైక్ చేస్తే మనకు బాగా సంతోషంగా ఉంటుందండి, బాగా అనిపిస్తుందండి. మనకు కూడా లైక్ చేస్తూ ఉంటే ఏమైనా చేసి పెట్టాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక్క నిమిషం అండి, ఇంకా ఒక కుత్తు కుత్తు అనేసరికి మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. మనం కావాలంటే ఒక చెంచా నెయ్యి వేసుకోవచ్చండి, నేనైతే వేసుకుంటా లేదు, అదే సరిపోతుంది నాకు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి కుత్తు కుత్తలాడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మనం ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన సీతాఫలం రబడీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.